విద్యార్థులు బాగా చదివి ఆయా పాఠశాలలు, కళాశాలలు, తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతలు తేవాలని రాయదుర్గం అర్బన్ సిఐ జయానాయక్ సూచించారు. ఆదివారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు రాయదుర్గం పట్టణంలోని సమైక్యాంధ్ర భవనంలో సేవా భారత్ ట్రస్ట్ సహకారంతో ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఉత్తమ విద్యార్థుల అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిఐ జయానాయక్ హాజరై విద్యార్థులను, తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులు చదువుపైనే దృష్టి సారించాలని, చెడు ఆలోచనలు, అలవాట్ల జోలికి వెళ్లకుండా ఉండాలన్నారు. తల్లిదండ్రులు విద్యార్థులను నిరంతరం గమనిస్తూ వారికి మంచి విద్యాబుద్ధులు నేర్పాలని కోరారు. కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు కొట్రేస్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ట్రెజరర్ ఆంజనేయులు, సేవాభారత్ ట్రస్ట్ గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
కాస్మెటిక్ కావచ్చు, వారికి కావాల్సిన బుక్ వగైరా వగైరా వసతులు, రవాణా వసతులు కావచ్చు, ఏదైనా సరే ఏ సమస్య వచ్చినా కూడా మేము ఉన్నామంటూ ఈ యూత్ చేస్తున్నటువంటి ఏఐఎస్ఎఫ్ మరియు ఏఐవైఎఫ్ వారికి కూడా మేము అభినందిస్తున్నాం. ఇది సమాజంలో మనమందరము ఒకరికొకరు సహాయ సహకారం అందించుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం. ఈ చిన్నారులు ఇండోర్ చేసేటువంటి వ్యాసరచన పోటీలు కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, డ్రాయింగ్ కావచ్చు, మరి అవుట్డోర్లో ఉన్నటువంటి గేమ్స్ కావచ్చు, కబడ్డీ, ఖోఖో ఎక్సెట్రా గేమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మన ముందు ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతో ఉంది. వీరికి క్రీడల పట్ల అవగాహన కల్పించాలి. ఆ క్రీడల వల్ల మన దేశానికి, మన ఊరికి ఎంతో పేరు తెస్తూ ఉంది. అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ వచ్చినప్పుడు కూడా ఈ క్రీడల వల్ల మా పోలీస్ శాఖ కావచ్చు, ఇతర శాఖలలో కూడా జాబ్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి చిన్నప్పుడే వాళ్ళని మోడల్గా మాడిఫై చేసి వాళ్ళు తర్ఫీదిస్తే వాళ్ళకు ఉన్నటువంటి ఏ కళ అయితే ఉందో ఆ కళను వెలికి తీసి ముందు ముందు తీసుకెళ్తే చాలా బాగుంటుంది. ఇక రీసెంట్గా మనం ముందే చూసాం, జిమ్ అతను దస్తగిరి అని చెప్పేసి, అతను కూడా రాయదుర్గం వాసి, అతను కూడా బాగా చేస్తూ ఉన్నాడు. రీసెంట్గా పేపర్లో కూడా చూసాం, అతన్ని అభినందించడం చాలా మంది పెద్దలు అభినందించారు. అలా ఒకరినొకరు రాయదుర్గం మండలంలో మేము పనిచేస్తున్నాం కాబట్టి మాకు కూడా మేము పనిచేస్తున్నప్పుడు మాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. మా రాయదుర్గం వాసి అంటే ఇక్కడ పనిచేసినా అక్కడ ఆ ప్రాంతాన్ని బాగా మలుచుకుంటాం. కాకపోతే మీరు కూడా తల్లిదండ్రులు కూడా విద్యార్థుల పట్ల మీరు వారు ఏ కళ అయితే అవలంబిస్తారో దాన్ని ప్రోత్సహించండి. అనవసరమైనటువంటి వాటిని మనం చెడు వ్యసనాలకు దూరం పెడదాం, కానీ మంచి చేసే వాటిని మాత్రం ప్రోత్సహిద్దాం. అది మీలో తల్లిదండ్రులు వెనుక నుండి ప్రోత్సహిస్తేనే పిల్లోడు ముందుకెళ్ళి చేయగలుగుతాడు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.